సో నేను జీవితకాలం హాయిగా ఆడుతూ పాడుతూ వీడియోలు చేయాలని నిర్ణయించుకున్నా, ఎవరిని కన్విన్స్ చేయాలని కాదు. సో ఏదైనా మొదలు పెడితే జీవితకాలం చేయాలనేది నా జీవన విధానం. అయితే చాలామంది మిత్రులు అడిగారు, అసలు ఎలా రికార్డ్ చేస్తావు? నాకెవ్వరు అసిస్టెంట్స్ లేరు, టెక్నీషియన్స్ లేరు, ఏమీ లేరు. కంటెంట్ నేనే, స్పాంటేనియస్గా రికార్డ్ చేసేది నేనే, దాన్ని ఎడిటింగ్ చేసేది నేనే, దానికి థంబ్నెయిల్ క్రియేట్ చేసేది నేనే, అప్లోడ్ చేసేది నేనే. అంటే ఒక 10 మంది చేసే పని నేను ఒక్కడిని చేస్తా. నా నిరంతర సాధన వల్ల నేను కొంచెం రెండు కొంచెం అడిట్ అయినా పట్టించుకోను. సో ఏం వాడతానంటే I use iPad. ఐప్యాడ్తో పాటుగా, ఐప్యాడ్ మనకు తెలిసిందే, పట్టుకున్న మినిట్. ఇది ఒక డివైస్ ఉంది, ఇంటర్నెట్లో కొడితే దొరుకుతుంది. ఈ డివైస్ ఈ ఐప్యాడ్కి మనం ఇట్లా చిన్న ఒకటి కనెక్టర్ వస్తుంది. అది ఈ కనెక్టర్ ఇక్కడ ఉంది కదా, ఇది కనిపిస్తుంది. దానికి ఒకటి ఇలాంటి మైక్ వస్తుంది, అది ఇక్కడ పెట్టుకున్నాను నేను. సో ఇది చాలా బాగా రికార్డ్ చేస్తుంది. ఇది ఒక పద్ధతి. రెండోది, నేను ఐఫోన్ కనుక వాడితే, ఇప్పుడు నేను ఐఫోన్తో రికార్డ్ చేస్తూ ఐప్యాడ్ చూపిస్తున్నా. కొన్నిసార్లు ఐప్యాడ్తో రికార్డ్ చేస్తూ ఐఫోన్ చూపిస్తా, లేదా ఐఫోన్ డైరెక్ట్గా రికార్డ్ చేయాలనుకుంటే దానికి ఇలాంటి ఒక డివైస్ ఉంది. ఇది నాకు ఒక మిత్రుడు గిఫ్ట్గా ఇచ్చాడు. దీని మీద కంపెనీ పేరు అలాంటిది ఏమీ లేదు. కాకపోతే ఐఫోన్ వైర్లెస్ మైక్ అని కొడితే మీకు ఇవన్నీ కనిపిస్తాయి. అది కూడా సేమ్, ఇది ఒకటి వస్తుంది ఐఫోన్ పిన్, ఇది మైక్. సో దీని స్పెషాలిటీ ఏమిటి, ఇందులో పెట్టగానే దీంట్లో కొంత ఛార్జింగ్ అయి ఉంటుంది. తద్వారా మీరు ప్రతిసారి ఛార్జింగ్ పెట్టుకోక్కర్లేదు. ఒక్కసారి కనుక ఫుల్ ఛార్జ్ అయితే ఒక 4-5 అవర్స్ దాకా రికార్డ్ చేయొచ్చు, అంత పొటెన్షియల్ ఉంది దీనికి. ఇలా కాకుండా నేను కొన్నిసార్లు మైక్ లేకపోయినా రికార్డ్ ఎట్లా చేయాలనేది నేను ఏమంటారు, సౌండ్ని మ్యాచ్ చేయడం. ఇది పట్టుకోరండి. ఇప్పుడు దీంతో రికార్డ్ చేస్తా, ఎవరు అక్కడ కార్ అవతల ఎక్కడో ఉండి రికార్డ్ చేస్తాడు అనుకో, మరి సౌండ్ ఎట్లా మ్యాచ్ చేయాలి? ఒక్కోసారి ఇది పని చేస్తుంది, పని చేయదు. అందుకని ఒక చిన్న టెక్నిక్ ఫిల్మ్స్లో అదే వాడేవాళ్ళు ఒకప్పుడు. అదే వీడియో రికార్డ్ అవుతున్నప్పుడు 1 2 3 క్లాప్ అని చెప్పి మొబైల్లో సౌండ్ రికార్డింగ్ చేస్తారు నాకు దగ్గర పెట్టుకొని. ఆ తర్వాత ఈ 1 2 3 క్లాప్ ఎక్కడ ఎండ్ అయిందో ఆ వీడియో సౌండ్ తీసేసి ఈ ఆడియో సౌండ్ దానికి మ్యాచ్ చేస్తా. ఇది యూనివర్సల్లీ యాక్సెప్టబుల్ ప్రాక్టీస్ అనమాట. సో ఇదే నేను చేసేది. సో నెక్స్ట్ వీడియోలో ఎడిటింగ్ ఎట్లా చేస్తాను, ఎంత సింపుల్గా చేయొచ్చు అనేది ఒకటి చేస్తాను. థంబ్నెయిల్ ఎట్లా చేస్తాను ఇంకో వీడియో చేస్తాను. తర్వాత రెజల్యూషన్స్ ఎట్లా ఎట్లా తీసుకుంటే మన వీడియో బాగుంటుంది క్వాలిటీ అనేది ఒకటి. ఆ తర్వాత ఇలాంటి లైటింగ్లో మనం బేసిక్ లైట్, నా దగ్గర ఏ టెక్నిక్ లేదు, టెక్నాలజీ లేదు, I don't even use in technology, but already light బాగుంది.
సో మనం సినిమా తీయాలనుకున్నప్పుడు ఒక హాలీవుడ్ సినిమా లాగా లైట్ అండ్ షేడ్స్, దాని మధ్యన ఒక రొమాన్స్ అట్లాంటిది క్రియేట్ చేయాలంటే మనకి ఎక్స్టర్నల్ లైటింగ్ కావాలి కాబట్టి అక్కడ వేరే, అక్కడ రిక్వైర్మెంట్ వేరే, లార్జర్ ఆడియన్స్ కోసం చాలా డబ్బు ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి ఒక కథని ఎఫెక్టివ్గా చెప్పడానికి. యూట్యూబ్ అనేది జస్ట్ కన్వే సమ్ ఇన్ఫర్మేషన్ అంతవరకే. అందుకని ఈ మాత్రం చాలు. సో జస్ట్ దీంతో షూట్ చేస్తా. ఇది మైకు, లేదా ఐఫోన్తో షూట్ చేస్తే అది మైకు, లేదా దూరం ఎక్కడ కెమెరా ఉంది, ఒకవేళ మైక్ క్యాప్చర్ చేయనంత దూరం ఉన్నప్పుడు I use my phone, ఫోన్లో రికార్డ్ చేసి ఆ రెండింటిని మ్యాచ్ చేస్తా. ఈ మూడు రకాలుగా ప్రస్తుతం చేస్తున్నాను. తర్వాత I don't, నా దగ్గర ఒకటి వైర్డ్ మైక్ కూడా కొన్నాను, కానీ అంత ఎఫెక్టివ్ లేదు. అది సౌండ్ని రకరకాల సౌండ్స్ని తీసుకుంటుంది. ఈ మైక్ స్పెషాలిటీ ఏంటంటే పక్కన ఎవరన్నా అరుస్తున్నా కొంచెం దూరంగా తీసుకోదు, దాని క్లోజెస్ట్ ప్రాక్సిమిటీలో ఏ సౌండ్ రికార్డ్ అవుతుందో అది మాత్రమే తీసుకుంటుంది. So I prefer using this ప్రస్తుతానికి. అంతే, ఎవరో మిత్రులు అడిగారు, ఫోర్స్ చేశారు కాబట్టి చేస్తున్నాను.